కబడ్డీ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేసిన పోచారం మున్సిపల్ కమిషనర్ నిత్యానంద్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అనాజిగూడెం అరవై తొమ్మిది S G F zonal level kabaddi tournament cum selection పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందజేయడానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పోచారం మున్సిపల్ కమిషనర్ నిత్యానంద్తో పాటు టీం రేవంత్ సభ్యులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ యాదాద్రి పార్కులో అరవై తొమ్మిది S G F zonal level tournaments cum selection kabaddi under fourteen under seventeen years boys and girls organised by S G F Ghatkesar zone. ఈ టోర్నమెంట్స్ కబడ్డీ క్రీడల ముగింపు మరియు బహుమతి ప్రదానం ముఖ్య అతిథిగా పోచారం మున్సిపల్ కమిషనర్ నిత్యానంద్తో పాటు రాష్ట్ర నాయకులు టీం రేవంత్ అన్న సభ్యులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి పాల్గొని కబడ్డీ పోటీలలో under fourteen boys and under fourteen girls, under seventeen boys and seventeen girls విజేతలకు బహుమతులు అందజేశారు. బెస్ట్ రైడర్ కు ప్రోత్సాహకంగా వెయ్యి రూపాయల నగదులను అందజేశారు. బహుమతులు పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ యాదాద్రి పార్క్లో under fourteen under seventeen boys and girls kabaddi పోటీలలో నూట ఇరవై టీంలు పాల్గొంటున్నారని తెలిపారు. ఒక్క రోజులో పాల్గొన్న టీంలను వారి ఆటల నైపుణ్యాన్ని బట్టి ఎంపికైన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరాములు, zonal secretary P D Koramula, P D Sivaram, Vidyasagar, Boduppal P D P E T Mallesh, Vijay P E T Yadalakshmi, P D Lakshmi, P D Sudhakar, P E T Gandhamala Rakesh Goud, క్రీడాకారులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలాగే జోనల్ సెక్రటరీ గారి చేతుల మీదుగా.
ఇష్టం అర్థమైపోయింది అక్కడ. ఇలా ఈ రకంగా ఖర్చు పెట్టడం కోసం వచ్చిన పిల్లలందరూ కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. మరొక్కసారి మా ఘట్కేసర్ జోన్ తరఫున మీకు అందరు కూడా సార్ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం sir.
Thank you thank you sir, మీరు అన్నది నిజమే సార్. వారికి సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you thank you sir. అలాగే కొట్టండి, క్లాప్స్ కొట్టండి నాన్న మీరు. లక్ష్మీ మేడం, మల్లేష్, తొందరగా మల్లేష్, తొందరగా. విజయ్, విజయ్.
మెంబర్ విజయ్.
Thank you thank you sir thank you sir. Player వినోద్ని, వెంకటాపూర్ వినోద్ని సన్మానం స్వీకరించాల్సింది కోరుతా. మనకు ఎంతో ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మనకు టైం కేటాయించి మన దగ్గరకు వచ్చినటువంటి నిత్యానంద్ సార్ మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేక వాళ్ళు అందులో ప్రతిభ కనపరిచిన మంచి ఉత్తమ రైడర్, ఉత్తమ డిఫెండర్ కూడా వారు క్యాష్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈచ్ ప్లేయర్ కి థౌసండ్ చొప్పున వెయ్యి రూపాయలు చొప్పున వారు అనౌన్స్ చేశారు. వారికి ఎస్డిఎఫ్ ఘట్కేసర్ జోన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ విద్యాసాగర్ గారిని సన్మానించాల్సిందిగా శ్రీకాంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ మా పిలవగానే టోర్నమెంట్కి సహకరించినటువంటి మా పెద్దలు గురువులు మన శివరాం సార్ గారికి శ్రీకాంత్ అన్న చేతుల మీదుగా సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. శ్రీమాన్ శ్రీరామ్.
అలాగే
మలేషనా రే చరణ్
under under seventeen best raider first. So get ready Charan, D Mahesh. నేను పేర్లు అనౌన్స్ చేస్తుంటాను, వచ్చి తీసుకోండి.
మాట్లాడి నాకు చెప్పిర్రు ఏమని రితిక వాళ్ళ వాళ్ళకి ఏం చెప్పిండ్రు, బాత్రూమ్ టైల్స్ తీసుకోరు రేపు తర్వాత బాల్ ఇస్తాం మీకు అని అన్నారు.
First place goes to S P R. Okay నాన్న, లేవండి లేవండి.
వెనకాల రావట్లేదు రాము నా ముఖం ఫోటో రావాలి నాకు.
ఎంపీ యూపీఎస్ ఔషాపూర్.
అన్న ఒక్క నిమిషం లైన్లో ఉండు అట్లనే
వర్షం వస్తుంది.
జరుగురా. అరే వస్తుంది ఏంద్రా ఆయన.
బాయ్ శ్రీను. మిగతా వాళ్ళకి మేము భాస్కర్, భాస్కర్ ఇంకా.
అయిపోయింది. హేమంత్ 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 వాడు కష్టపడ్డాడు, వాడు పని
పీటీస్ అందరూ పిల్లల్ని లైనప్ చేపియండి. పిల్లలు బయట ఉన్నారు, నిలబడి ఉన్నారు, లైనప్ చేపియండి. వర్షం పడే.
స్వీకరించాల్సి.
నా పేరు ఎందుకు బదలం లేపాలి?
ఇది ఫస్ట్
అయిపోలే, ఇది నడుస్తుంది ఇంకా.
తొందరగా
ప్రాసెస్కు సహకరించిన అన్న శ్రీకాంత్ అన్న ఎంతో పెద్ద మనసుతో చేసిండని ఇప్పుడు విన్నాను. ఇట్లాంటివి ఇంకా చేయాలన్న మీరు. అండ్ మీరు కూడా ఈ జోనల్ లెవెల్ నుంచి district level, state level, national level దాకా వెళ్ళి పార్టిసిపేట్ చేసి మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్పాన్సర్ శ్రీకాంత్ రెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే zonal secretary Ghatkesar zonal secretary Sriramulu సార్ని వేదికపై సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ విద్యాసాగర్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే యాదలక్ష్మి మేడం పైకి రా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే లక్ష్మీ మేడం వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. క్రీడాకారులు.
జోనల్ టోర్నమెంట్ గత రెండు రోజుల నుంచి ఇంత గ్రాండ్గా జరుపుకున్నందుకు అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడ తీసుకొచ్చినటువంటి అలాగే శివరాం సార్ గారు, మల్లేష్ సార్ గారు, అలాగే మన పీటీ మాస్టర్ విజయ్ గారు, అలాగే మన జెడ్పిహెచ్ఎస్ అనోజ్ కూడా స్కూల్ నుంచి మన దగ్గర దగ్గరకు వచ్చి ఇట్లా ప్రోగ్రామ్ వస్తుందని చెప్పేసి మన విజయ్ హెచ్ఎం ప్రతాప్ రెడ్డి సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి గెలుపు ఓటం అనేది సహజం. నూట ఇరవై టీంలు వచ్చినాయి ఇక్కడ, మేడిపల్లి మండల్, ఘట్కేసర్ మండల్ మొత్తం కలిపి లాస్ట్కు రెండు టీములు మిగిలినాయి, ఒకటి విన్నర్, ఒకటి రన్నర్. గర్ల్స్ కానీ బాయ్స్ కానీ చక్కగా ప్రదర్శించారు, కానీ గెలుపు ఒకరికే వరిస్తుంది కాబట్టి ఓడినోళ్ళు నిరుత్సాహపడద్దు. రేపు గెలవనికి మనం ప్రయత్నించాలి.
గెలిచిన వాళ్ళు కూడా ఇంకా ముందు పోవాలి, జిల్లా స్థాయిలో పోవాలి, రాష్ట్ర స్థాయిలో పోవాలి. అట్లా మంచి పర్ఫార్మెన్స్ ఇక్కడ ఇచ్చినటువంటి స్టూడెంట్స్కి నేను మన సార్కు ఒకటే నా విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళని ఎంకరేజ్ చేయనీకి నేను ఎల్లవేళ ముందుంటా. ఈ అండర్ ఫోర్టీన్ కానీ అండర్ సెవెంటీన్ కానీ ఇట్లాంటి స్పోర్ట్స్ యాక్టివ్ ఉత్తమ ప్రదర్శన కనపరిచిన మన విద్యార్థులకు నేను ఎల్లవేళ తోడుంటానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకోటి, కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మన స్కూల్స్కి ఎంత నిధులు కేటాయిస్తుండో మన ముఖ్యమంత్రి గారు మీరు అందరికి తెలిసిన విషయమే. అలాంటిది ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం ద్వారా నేను తీసుకొచ్చి మీ అందరికీ కూడా చేపించే చేపిస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకోటి, ముఖ్యంగా నిన్న మార్నింగ్ నేను యాక్చువల్గా మన మున్సిపల్ కమిషనర్ గారితో ఓపెనింగ్ చేయిస్తాం అనుకున్నా, అనివార్య కార్యాల వల్ల కలెక్టర్తో మీటింగ్ ఉండే రాలేకపోయిండు. కానీ ప్రత్యేకంగా I specially congrats for coming to here మా న్యూ కమిషనర్ నిత్యానంద్ సార్ గారికి. పిలవగానే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఇక్కడికి విచ్చేసి ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి ఈ వేదికపై అందరు కూడా షీల్డ్ అయినందుకు ముందున్నందుకు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే all the all the best for your future and నేను మేము కూడా తోడుగా ఉంటానని చెప్తున్నా. నెక్స్ట్ ఏ టోర్నమెంట్స్ వచ్చినా కూడా మీరు నా దృష్టికి తీసుకురండి, నేను ఎల్లవేళ మీకు సపోర్ట్ చేస్తా. అందరికీ కూడా ప్రతి ఒక్క స్కూల్ స్టాఫ్ కూడా ప్రతి ఒక్క కృతజ్ఞతలు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వీళ్ళ విద్య పిల్లలను తీసుకొచ్చి గెలిచిన వాళ్ళు ఇక్కడనే ఉండి ఓడిన వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ అందరు కూడా చేర్చడం జరిగింది. నిన్న చాలామంది ఉండే ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కు ఈరోజు అంతా తక్కువ అయిపోయింది, ఎందుకంటే మ్యాచ్ ఎండింగ్ వచ్చింది కాబట్టి అందరికి కూడా బోర్ వస్తున్నట్టుంది, లంచ్ టైం అయింది కాబట్టి. మీరు ఏ టోర్నమెంట్ తీసుకున్నా పీటీ మాస్టర్ తమ్ముడు విజయ్ అలాగే సార్ ఏదున్నా సరే మా దృష్టికి తీసుకురండి, నా వంతు నేను చేయనీకి సిద్ధం, నేను ఫుల్ఫిల్ చేసే బాధ్యత నేను తీసుకుంటా.
చెప్పగానే అసలు ఏ రకంగా చేసినట్టే చేసినట్టు ఒక ఒక రకమైన మంచి పండగ వాతావరణం, పిల్లలందరూ కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా అన్నీ సమకూర్చి మమ్మల్ని ఇక్కడ వారు ప్రోత్సహించారు. వారు మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ ఇక్కడ దగ్గర దగ్గర సార్ మొత్తం మేడిపల్లి ఘట్కేసర్ కలిసి దగ్గర దగ్గర నూట దగ్గర ఒక ముప్పై స్కూల్స్ పాల్గొన్నాయి. ఇక్కడ ముప్పై ఇంటూ ఒక్కొక్క స్కూల్ నుంచి నాలుగు టీములు, ముప్పై ఇంటూ నాలుగు దగ్గర నూట ఇరవై టీములు వచ్చినాయి. ఇక్కడ నూట ఇరవై టీములు under fourteen, under four seventeen boys and girls. ఈ టోర్నమెంట్లో వాళ్ళంతా కూడా మంచి క్రీడా నైపుణ్యం ప్రదర్శించి అక్కడి నుంచి కూడా వాళ్ళు మంచి బెస్ట్ ప్లేయర్ టీములు తీసాము. ఇక్కడ మనం ఎస్జిఎఫ్ జోనల్ టోర్నమెంట్కు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన కమిషనర్ గారు నిత్యానందం గారు, అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంటు ఇంత ఘనంగా ఇంత ఒక మంచి పండుగ వాతావరణంలో నిర్వహించడానికి మనకు సహాయ సహకారం అందించినటువంటి గౌరవనీయులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా వ్యాయామ ఉపాధ్యాయులు విద్యాసాగర్ గారు, శివరాం, లక్ష్మీ మేడం, యాదలక్ష్మి గారు, వివిధ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు చేసినటువంటి వ్యాయామోపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా ఈ యొక్క tournament Ghatkesar zonal level Ghatkesar zone తరపున మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తూ, మీరు మంచి ఆటలు ఆడి మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు మరొక్కసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, ఈ టోర్నమెంట్ సార్ ఈ మన ఘట్కేసర్ మన మేడ్చల్ జిల్లాను ఎనిమిది జోన్లుగా విభజించారు. ఎనిమిది జోన్లలో పెద్ద మండలం అన్నట్టయితే ఒకటే జోన్ ఉంటుంది, ఒకటే మండలం ఉంటుంది. ఘట్కేసర్, మేడిపల్లి ఈ రెండు మండలాలు కలిసి మనకు జోన్ మనది ఘట్కేసర్ జోన్. ఈ ఘట్కేసర్ జోన్ ఉన్నటువంటి school under fourteen years, under seventeen years బాల బాలికలందరూ కూడా దీంట్లో పాల్గొనడానికి అర్హులు అన్నట్టు. ఇక్కడ జోనల్ లెవెల్ టోర్నమెంట్లో పిల్లలందరూ కూడా మంచిగా ఆడి వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసినట్టయితే ఇక్కడ నుంచి జోనల్ టీం సెలెక్ట్ చేస్తూ చేయడం జరుగుతుంది. ఈ జోనల్ లెవెల్ నుండి జిల్లాకు ఆడిపిస్తామంటే ఎనిమిది జోన్లు కలిసి అప్పుడు మొత్తం మేడ్చల్ జిల్లాలో ఎనిమిది జోన్ల నుంచి ఆడిన పిల్లలకి వెళ్ళి ఒక టీము అప్పుడు మేడ్చల్ డిస్ట్రిక్ట్ టీము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మళ్ళీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, వికారాబాద్, మేడ్చల్, రంగారెడ్డి ఈ మూడు జిల్లాలు కలిసి అక్కడ టోర్నమెంట్ ఆడడం జరుగుతుంది. అందులోకి వెళ్ళి బెస్ట్ ప్లేయర్ తీసి మన మన స్టేట్ లెవెల్ టీం ఆడుతారు, ఇక్కడ రంగారెడ్డి టీంలు ఆడతారు. ఇప్పుడు మనకు ఈ రకంగా పిల్లలందరూ కూడా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో మంచి వీళ్ళందరూ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్గా ఒక స్పోర్ట్స్ మెన్ సర్టిఫికేట్ వస్తుంది వీళ్ళకు. ఆ సర్టిఫికేట్ వాల్యూ ఎందుకు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ వాళ్ళ హై హైయర్ ఎడ్యుకేషన్లో కానీ వాళ్ళకి మంచి స్పోర్ట్స్ కోటాలో ఈ యొక్క సర్టిఫికేట్ ఉపయోగపడుతుందని మీ అందరూ కూడా మనవి చేస్తున్నారు సార్. ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం అదేనట్టు ఇక్కడ.